రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై మూడో తేదీ శుక్రవారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. ఆష్ట్రాచామంతి కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. లబ్బర్ పూలు కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. పింక్ కలర్ రోజా పూలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై రూపాయలు. ఎల్లో రోజా పూలు కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర ఎనభై ఐదు రూపాయలు. సుగంద్రాలు కిలో కనిష్ట ధర అరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర నూట తొంభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల పది రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట ముప్పై రూపాయలు. ఎల్లోచామంతి కిలో కనిష్ట ధర ఎనభై ఐదు రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై రెండు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర పంతొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఇరవై మూడు రూపాయలు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
యాభై, యాభై ఐదు, అరవై, అరవై ఒకటా,
యాభై ఐదు, అరవై అరవై ఐదు,
అరవై ఐదు, డెబ్బై, ఎనభై. ఉండు ఉండు చూద్దాము, ఆయన ఏం ధైర్యంగా కూర్చున్నాడు. ఎనభై, ఎనభై, ఎనభై ఐదు, నూట పది, నూట పది, నూట పదహైదు, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, నూట నలభై, నూట నలభై, నూట నలభై రూపాయలు, రూపాయలు, యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, టెంట్ వైట్ నూరు, నూట పది, నూట పది, నూట పది, నూట పదహైదు, నూట పదహైదు, నూట పదహైదు, నూట పదహైదు, నూట ఇరవై, నూట ఇరవై, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై, నూట ముప్పై ఐదు రూపాయలు తల రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, ఎనభై రూపాయలు, యాభై,
ఎనభై ఐదు కొర్ర. కొద్దిరా స్వామి, ఆడిచ్చిన చలపతి చెప్పరా. వైట్ వన్ పది ஒரு பதினஞ்சு కిలో இருக்குதா? ఎయ్యి.
యాభై ఐదు,
యాభై ఐదు, అరవై, అరవై ఒకటా,
అరవై అరవై ఐదు.
అరవై ఐదు, డెబ్బై, ఎనభై. ఉండు ఉండు చూద్దాము, ఆయన ఏం ధైర్యంగా కూర్చున్నాడు. ఎనభై, ఎనభై,
ఎనభై ఐదు కొర్ర.
ఎనభై ఐదు, నూట పది, నూట పది, నూట పదహైదు, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, నూట నలభై.
కొద్దిరా స్వామి, ఆడిచ్చిన చలపతి.